జై గురుదత్త, శ్రీ గురుదత్త. అనాదిగా ఎందరో మహనీయులు ఆచరించిన ప్రదక్షిణ విధానమిలా ఉన్నది. బ్రహ్మీముహూర్తములో నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని స్నానము చేసి అపవిత్ర పవిత్రోవా సర్వావస్థాన్ గతోపివా యస్మరేత్ పుండరీకాక్షం సబాహ్యాభ్యంతర శుచిః అన్న శ్లోకము భావయుక్తంగా చదువుకొని శుచి అవ్వాలి. అప్పుడు శుద్ధి చేయబడి రంగవల్లులు దిద్దబడిన చోట కడిగి తుడిచిన ఒక చెక్క పీటను ఉంచాలి. దానిమీద దత్తస్వామి చిత్రపటము, శ్రీ గురు చరిత్ర గ్రంథము ఉంచాలి. వాటికి ధూప దీపాలను అర్పించాలి. ఆ దీపము 112 ప్రదక్షిణలు అయ్యే వరకు నిలిచేలా అమర్చాలి. అప్పుడు నమస్తే యోగి రాజేంద్ర దత్తాత్రేయ దయానిదే స్మృతి దేహి మాం రక్ష భక్తితే దేహి మే దృఢాం అన్న శ్లోకము భావయుక్తంగా చదువుకుంటూ ప్రదక్షిణ ప్రారంభించాలి. యోగి రాజేంద్ర దత్తాత్రేయ ఓ దయానిధి, నీకు నమస్కారము. నాకు మీపై దృఢమైన భక్తితో కూడిన స్మరణ ప్రసాదించి నన్ను రక్షించు అని దీని భావము. మొదటి ప్రదక్షిణ కాగానే ఓం వరదాయ నమః అని చెప్పి అటు తర్వాత ఒక్కో ప్రదక్షిణము ఓం కార్త్యవీర్యాది రాజ్య రాజ్యప్రదాయ నమః, అనఘాయ నమః, విశ్వశ్లాఘ్యాయ నమః, అమితాచారాయ నమః, దత్తాత్రేయాయ నమః, మునీశ్వరాయ నమః, పరాశక్తి పదాశ్లిష్టాయ నమః, యోగానందాయ నమః, సదోన్మదాయ నమః, సమస్తవైరి తేజోహృతే నమః, పరమామృత సాగరాయ నమః, అనసూయ గర్భరత్నాయ నమః, భోగమోక్ష సుఖప్రదాయ నమః, శ్రీపాద శ్రీవల్లభాయ నమః, శ్రీ nrusimha saraswathi swamy సద్గురు పాదుకాభ్యాం నమః. ఈ నామాలు చెప్పినప్పుడల్లా ప్రతిసారి సాష్టాంగ నమస్కారము చేయాలి. ఈ నామాలు 7 ఆవర్తాలు అయ్యేసరికి విధిపూర్వకంగా 112 ప్రదక్షిణలు అవుతాయి. పురుషులు మాత్రమే సంపూర్ణ సాష్టాంగ నమస్కారం చేయాలి. స్త్రీలు తమ రెండు కాళ్లను కలిపి కుడివైపు నుండి వక్షస్థలం నేలను తాకకుండా అర్ధ సాష్టాంగ నమస్కారం మాత్రమే చేయాలి. ఈ రీతిన 112 ప్రదక్షిణలు అయ్యాక పీట ఎదుట ప్రశాంతంగా కూర్చొని ఈ శ్లోకాలను 108 సార్లు జపించాలి. వరద కార్త్యవీర్యాది రాజ్య రాజ్య ప్రదోనఘ విశ్వశ్లాఘ్యో మితాచారో దత్తాత్రేయో మునీశ్వర.
పరాశక్తి పదాశ్లిష్టో యోగానంద సదోన్మద సమస్తవైరి తేజోహృత్ పరమామృత సాగర అనసూయా గర్భరత్న భోగమోక్ష సుఖప్రద శ్రీపాద శ్రీవల్లభ పాతు శ్రీ నృసింహ సరస్వతి. ఇంతవరకు ఉదయం ప్రదక్షిణము పూర్తయింది. సాయంత్రము ఇప్పుడు చెప్పిన రీతిన శుచి అయి పట్టు వస్త్రము ధరించి జగన్మాతను పీఠంపై ప్రతిష్ఠించి పంచోపచార పూజ చేసి దాని చుట్టూ 108 ప్రదక్షిణలు చేయాలి. ప్రతి ప్రదక్షిణం చేసేటప్పుడు సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే అన్న శ్లోకము పఠించాలి. ప్రతి ప్రదక్షిణం చివర శరణాగత దీనార్థ పరిత్రాణ పరాయణే సర్వస్యార్తి హరే దేవి నారాయణి నమోస్తుతే అనే శ్లోకము చదివి సాష్టాంగ నమస్కారము చేయాలి. ప్రదక్షిణలు 108 అయ్యాక సుఖంగా పీటపై కూర్చొని ఈ శ్లోకము 108 సార్లు తక్కువ లేకుండా యథాశక్తిగా జపించాలి. నమస్తే భగవాన్ దేవ దత్తాత్రేయ జగత్ప్రభో సర్వబాధా ప్రశమనం కురు శాంతి ప్రయచ్చమే. గ్రహపీడ తొలగడానికి ఈ శ్లోకంలో సర్వబాధ అనే పదము ఉపకరిస్తుంది. రోగ విముక్తి కోరేవారు ఆ పదానికి బదులు సర్వరోగ అనే పదము చేర్చి చదువుకోవాలి. జీవితంలో విఘ్నాలు తొలగించుకోవాలి అనుకునేవారు సర్వ విఘ్న అన్న పదము చేర్చుకోవాలి. నిత్యము 1000 సార్లు జపించేవారికి విముక్తి కలుగుతుంది. ఇష్టప్రాప్తి కోరుకునేవారు ఈ శ్లోకంలో సర్వబాధ ప్రశమనం కురు అనే పదాలకు బదులు అభీష్ట సిద్ధి మే దేహి అని చదువుకోవాలి. అభీష్ట సిద్ధికి ఈ శ్లోకాన్ని 1 లేదా 2 లేక 3 లక్షల సార్లు జపించాలి. ఇందుకు కొన్ని మాసాల వ్యవధి పట్టవచ్చు. దత్త సాక్షాత్కారం కోరిన వారు గురుచరిత్ర పారాయణము, దత్త ప్రదక్షిణము ఇప్పుడు చెప్పిన విధంగా ఈ రీతిలో చేయాలి. అందరూ చేసి తీరాలని నియమమేమీ లేదు. కానీ దత్తాత్రేయ స్వామి వారి అనుగ్రహాన్ని పొందడానికి, ఆయన స్వప్న దర్శనం పొందడానికి ఇది కూడా ఒక మార్గము అని చెప్పవచ్చు. ఓం దత్తాత్రేయ నమో నమః.